నా పేరు బాలయ్య, తిమ్మరాసపల్లి మండల్, కల్వకుర్తి డిస్ట్రిక్ట్, నాగర్ కర్నూలు. అయితే మా నాన్న మా నాన్న పేరు Jangaiah. Phone number double nine five one zero eight four two four eight. అయితే నేనేం చేసిన, ఇప్పటికీ నా నేను పది పదేళ్ళకెళ్ళి వ్యవసాయం చేస్తున్నా. అప్పటి నుంచి మామూలు వడ్లు వేసేది, అంశ అంటే అదో ఇదో వేరే వేరే రకాలు వేసేది. దాంట్లో ఏం గిట్టుబాటు లేకుండే. అయితే ఇప్పుడు నాలుగు నాలుగు సంవత్సరాలకి వెళ్ళి హైబ్రిడ్ రకాలు దేవులాడుతున్నా. ఇంకా నాకు దొరికింది తీసుకుపోయేది, పెట్టేది. అయితే ఇప్పుడు నాకు నాకు నిన్న మొన్న ఏం చేసినా, పోయిన మన పంట ఆయన షాప్లో ఆయన తిరుక్కుంటూ తిరుక్కుంటూ వచ్చి కల్వకుర్తిలో ఒక షాప్లో ఉన్నాయంటే తెలిసింది, ఆడికి పోయినా. మన ఏది savannah కంపెనీ సవా సెవెన్ ఫైవ్ జీరో వన్. అయితే ఇది తీసుకుపోయి పెట్టిన. అయితే దానికి పిలకలు వచ్చినాయి, ఒక నాలుగు ముప్పై ఐదు నలభై దాకా పిలకలు వచ్చినాయి మన చేయి కబ్బకుండా. అయితే పంట కూడా ఇంకా చిన్న ఇంకా అది నాటిన ఒక పది ఇరవై రోజుల నుంచి ఇంకా పిలకలు వస్తున్నాయి, అంతలేని దుబ్బు వచ్చింది. అయితే మాకు ఈ ప ఈ ప ఇది మంచిగా నచ్చింది ఈ పంట. నాకు ఇదివరకు చేసింది ఎప్పుడు రాలేవు క్రాపు, ఏమైనా ముప్పై ఐదు నలభై లోపలనే వచ్చేది. ఇది మాత్రం మనకు నలభై ఆరు క్వింటాలు వచ్చింది ఎకరా పేరు మీద. అయితే నేను మొత్తం నాటుతూనే కానీ పంట ఎట్లా వస్తుంది అనుకొని మొత్తం నాటలేదు. ఈసారి మొత్తం నాటేస్తా, నాకు నాకు పొలం కాడికి నాటేస్తా. రైతులు ప్రతి రైతు ఇటువంటి రకాలు పెట్టుకుంటే మనకు ఈ గాలి గాలి వచ్చినా ఏది వచ్చినా కానీ అడ్డం పడేది లేదు, వర్షానికి అడ్డం పడదు, గింజ కూడా రాలేదు. మనకు గింజ సైజు కూడా దొడ్డు దొడ్డుగా ఉంది. ఇంకొకటి గింజ మన ఒక గొలకి ఒత్తొత్తుగా మన దగ్గర దగ్గర గింజలు ఉన్నాయి, గింజలు అట్లా గట్టిగా ఉన్నాయి, ఇంకోటి దగ్గర దగ్గర ఉన్నాయి, మనకు అవుటన్ ఎక్కువ వస్తుంది. ఇంకా క్రాప్ మంచిగా ఉంది ప్రతి రైతుకు. మనం ఎందుకంటే మనం అధిక దిగుబడి వచ్చేది పెట్టుకుంటేనే మనకు బెనిఫిట్, తెచ్చి మంచిగా అది చేసుకుంటే మనకు బెనిఫిట్ ఉంటుంది, లాభాలు ఉంటాయి, నష్టపోడు రైతు. ఇంకొకటి మనం rice మిల్లులో కానీ నువ్వు ఏడికి పోయినా కానీ ఈ సీడ్ మాత్రం అలకగా తీసుకుంటాం, మనకు మంచిగా రేటు కూడా హైయెస్ట్ రేట్ ఉంటుంది మంచిగా. ఎందుకంటే దాని క్వాలిటీ అట్లా ఉంటుంది, ఆ గింజ రకం క్వాలిటీ ఎట్లా ఉంటుంది. అయితే మొక్క కూడా మనం నాటిన మొక్క ఎట్లా ఉంటుంది అంటే చాలా దృఢంగా ఉంటుంది, ఎయిర్ వ్యవస్థ బాగుంటుంది, అది అడ్డం పడిపోదు. నువ్వు ఎంత గాలి రాని అడ్డం పడలేదు. నా ఇంతవరకు నేనేం చేసిన అంటే నాది రెండు ఎకరాలు నాటిన, చూద్దాం ఎట్లుంటుంది అనేసి. అయితే దిగుబడి ఎట్లొచ్చిందంటే దిగుబడి మాత్రం బాగుంది. ఒక ఎకర పేరు మీద నలభై ఆరు క్వింటాల మీదనే వచ్చింది, తక్కువ రాలేదు. అయితే రెండు ఎకరాలు నాటితే నాకు తొంభై రెండు తొంభై మూడు అట్లా వచ్చింది క్రాపు. మా నాకు మంచిగా అనిపించింది. అందుకనే మనం ఏం చేస్తామంటే మనం ఇంకా చుట్టుపక్కల నువ్వు ఎవరు చెప్పినా కానీ ఈ సీడ్ మాత్రం మీరు నమ్మకం తప్పనిసరి తీసుకొని మంచిగా నాటుకుంటే మనకు బెనిఫిట్ ఉంటుంది. అయితే నేను ఈరోజు మిల్లుకి ఎందుకు వచ్చినంటే ఆ వడ్లు ఉన్నాయి కదా, వడ్లు చూపిద్దాం సేటుకి అనేసి వచ్చినాం మిల్లు కాడికి వస్తే వాళ్ళు ఏ గ్రేడ్ కింద మనది మంచిగా సరుకు బాగుందని చెప్పి తాలు లేదు, అందులో ఏమి లేదు, బెరుకులు లేవు, తాలు గింజ అనేది లేదు, మంచిగా ఏ గ్రేడ్ మీద కొంటున్నారు. ఇది savannah సవ seven five zero one ఎవరు మరవకూడదు ఇది మాత్రం.